ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, కోటిలో ఒక్కరికి మాత్రమే దక్కేటటువంటి గొప్ప భాగ్యం ఇది. ఈ రోజున నీవు చూసి చూడగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ లేగదూడని తాకు తల్లి. తాకిన తర్వాత నీకు వచ్చేటటువంటి శుభవార్త గురించి ఈరోజు నేను నీకు తెలియపరచబోతున్నానని చెప్తున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా శ్రీ షిరిడి saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారు సాయి గణేష్ గారు ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి మీకు ఏ సమస్య ఉన్నా కానీ కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఖచ్చితమైనటువంటి పరిష్కార మార్గం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీరు పొందవచ్చు. సంప్రదించాల్సినటువంటి phone number nine triple eight triple four nine seven five. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఈ లేగదూడను తాకు. నీకున్నటువంటి కోరికను నీ మనసులో ఒక్కసారి అనుకో. నీకున్నటువంటి బాధ ఏంటో, సమస్య ఏమిటో ఒక్కసారి నన్ను మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకొని ఆ సమస్యను చెప్పుకొని ఈ దూడను తాకమ్మా. ఈరోజు నీ సమస్యకు తగినటువంటి పరిష్కారం ఏ విధంగా అందివ్వబోతున్నానో తప్పకుండా నా సందేశాన్ని ఆలకించి చూడు. నీ కోసమే వచ్చినటువంటి శుభవార్తను కాదనకుండా అస్సలు దూరంగా వెళ్ళిపోవద్దు. నేను చెప్పినటువంటి సందేశం నీకు మనస్ఫూర్తిగా నచ్చుతుంది. నా మాట విను. ఒక్కసారిగా అంటే తప్పకుండా ఈరోజు నువ్వు తెలుసుకునే తీరాలి. నీ జీవితం ఎటు వెళ్ళిపోతుందో తెలియనటువంటి గడ్డు పరిస్థితిలో నీకొక మంచి స్నేహితుల్లా, ఆపదలో ఆదుకునేటటువంటి ఒక మిత్రురాల్లా, మిత్రుల్లా నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. ఆ విషయం నీకు కూడా తెలుసు. అసలు జీవించడమే కష్టంగా ఉన్నటువంటి నీకు ఆ బాధంతా కూడా తొలగించడానికి ఈరోజు ఒక మంచి అర్థాన్ని, పరమార్థాన్ని, ఒక మంచి సందేశాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. మరి మనస్ఫూర్తిగా నేను చెప్పేటటువంటి సందేశాన్ని మనసు నిండా నా రూపాన్ని ధ్యానించి ఈరోజు నేను ఏం చెప్తున్నాననేది తెలుసుకో. ప్రతిదానికి కూడా విపరీతంగా భయపడిపోతున్నావు కదా. నీ కుటుంబంలోని వారు ఏదో అయిపోతున్నారేమో, లేదంటే వారికి ఎలా నేనేం చెయ్యాలి అని దిగులుగా కూర్చోవద్దు, భయపడిపోవద్దు. ఇతరులు కుళ్ళు కుతంత్రాల వలన నిన్ను, నీ ఎదుగుదలను ఆపాలని చెప్పి విపరీతంగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. నువ్వు కొంచెం జాగ్రత్త అనేది ఈ మధ్యకాలంలో వహించి తీరాలి. నీకు ఏమాత్రం కూడా ప్రశాంతత అనేది లేకుండా ఈ మధ్యకాలంలో పోయింది. నువ్వు ఏదైనా సరే చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు నీకున్నటువంటి పరిస్థితిలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఎవరో అంటున్నటువంటి విషయాలను పట్టించుకోకుండా ఉండు.
వారి గురించి వీరి గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. నువ్వు ఎంతో ఇబ్బందులో ఉన్నావు. నువ్వు చేయాలనుకున్నది చేయలేకపోతూ ఉన్నావు. అసలు ఎక్కువగా ఆలోచనలతోనే నీ సమయాన్ని ఈ మధ్య కాలంలో గడుపుతూ ఉన్నావు. అలా చేయొద్దు. వెనుకంజ ఎప్పుడూ కూడా వేయొద్దు. నువ్వు చేసే పనిలో కష్టం, శ్రమ ఎక్కువగా దాగున్నాయి. కష్టపడి శ్రమిస్తూ ఉన్నావు. కానీ కొందరు మాత్రం నిన్ను దెబ్బతీయడానికి నానా రకాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. వారు నీ మీద ప్రేమతో చెబుతున్నారని చెప్పి నీవు అనుకుంటున్నావు, నమ్ముతున్నావు. అలాగే వారి మాటలు నమ్ముతున్నావు. వారి మాటలను అస్సలు నమ్మద్దు. పెడచెవిన పెట్టు. నీ యొక్క జాగ్రత్తలు నువ్వు తప్పకుండా ఉండే తీరాలి. నీ యొక్క ప్రతి కదలిక కూడా వారు గమనిస్తూ ఉన్నారని నువ్వు తెలుసుకో. నీ రహస్యాలను ఎవరికీ కూడా తెలియపరచవద్దు. ఎవరికో భయపడి నీ ప్రణాళికలను అస్సలు నువ్వు మార్చుకోవద్దు. నీకున్నటువంటి చిన్న లోపం ఏమిటో తెలుసా? అందరికీ కూడా అందరినీ కూడా ఇట్టే గుడ్డిగా నమ్మేస్తూ ఉంటున్నావు. అందరినీ కూడా చాలా తేలిగ్గా, ఈజీగా నమ్మేస్తున్నావు. నీ యొక్క అంటే నీపై ఎవరితో ఎక్కువగా ఎవరు ప్రేమనైతే చూపిస్తున్నారో వారు నిజంగా మభ్యపెట్టబోతున్నారు. నువ్వు తప్పకుండా వారి గురించి తెలుసుకోవాలి. నా భక్తులు ఎవరూ కూడా మోసపోవడం అనేది నాకు అస్సలు ఇష్టం ఉండదు. అజాగ్రత్తగా అస్సలు ఉండకూడదు. ఇదే నా యొక్క ఉద్దేశం. ఎవరైనా ఆపద వస్తే అంతా కూడా నేనే చూసుకుంటాననే కదా అనుకుంటారు. ఎదుటివారి మాటలను విని నీ భవిష్యత్తు నీ మధ్య పాడు చేసుకుంటున్నావు. ఎన్నో రకాల తెలివితేటలున్నాయి, ఎన్నో రకాల జ్ఞానాలున్నాయి. మంచి ఎత్తుకు ఎదగాలనేది నీ ఆలోచన. కానీ కొందరి వ్యక్తుల యొక్క కుళ్ళు కుతంత్రాలతో నువ్వు పూర్తిగా ఎక్కువగా అడ్డంకులను ఎదుర్కొంటూ ఉన్నావు. నీ శ్రమ ఏమాత్రం కూడా ఎవరికీ కూడా ఉపయోగపడకుండా పోతుంది. కానీ కొంతమంది మాత్రం దాన్ని ఉపయోగించుకుంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు. నీ ఓర్పుకు అలాగే నీ యొక్క ధైర్యానికి నేను మెచ్చుకుంటాను. చూడమ్మా, నా ఆశీర్వాదం నీకు తోడుగా ఉండబట్టే ఇన్ని రోజుల నుండి ఎంతోమంది నిన్ను అంటే అన్ని రకాలుగా అవమానపరచాలని, బాధ పెట్టాలని ప్రయత్నించినప్పటికీ వారి యొక్క ప్రతి ఒక్క ఆశను నేను చిదిమేస్తూ ఉన్నాను. నువ్వు అనుకుంటున్నటువంటి విజయాన్ని నువ్వు చూసేలా చేయబోతున్నాను. నువ్వు సాధించేలా అన్ని రకాల విజయాలు నీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నాయి. నీకు ధైర్యాన్ని ఇస్తానని చెప్పాను కదా, కాబట్టి నువ్వు ఇంత ధైర్యంతో ఉండగలుగుతున్నావు. ఈ రోజున నేను నీకు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్క జీవితం కేవలం తాత్కాలికమైనది కానీ కాదు, శాశ్వతంగా నిలబడేటటువంటి జీవితాన్ని ఇవ్వబోతున్నాను. నువ్వు మొక్కినటువంటి మొక్కులు అలాగే నీవు చేసినటువంటి పూజలన్నీ కూడా ఫలించబోతున్నాయి. నన్ను నమ్ముకున్న వారికి నేను అన్యాయం అస్సలు చేయను. అలాగే అన్యాయం జరుగుతూ ఉన్నా కూడా నేను అస్సలు చూస్తూ ఉండను. అయితే నీ మనసు చాలా చాలా మంచి మనస్తత్వం కలిగినటువంటి గొప్ప మనసు. నీ మనసు నలుగురికి కూడా ఉపయోగపడాలి అని ఆలోచించేటటువంటి గొప్ప మనసు. ఏదో ఒక దారి నేను చూపకపోతానా అని చెప్పి నన్ను ఆరాధిస్తూనే ఉన్నావు.
ప్రతి నిమిషము కూడా నా నామాన్నే జపిస్తూ ఉన్నావు. నేను నిన్ను అన్ని రకాలుగా చూస్తూనే ఉంటాను, గమనిస్తూనే ఉంటాను. ఏదీ కూడా నిన్ను అస్సలు ఏమాత్రం కూడా ఏ క్షణం కూడా విడిచిపెట్టింది లేదు. కానీ నువ్వు నన్ను అపోహ చెంది అనుమానిస్తూ ఉన్నావు. అంటే అన్ని రకాలుగా కూడా నేను నీకు ఏమాత్రం కూడా సహాయం చేయడం లేదని చెప్పి భావిస్తున్నావు. చూడు, అన్నీ కొన్ని సమయంలో నీకు నువ్వు అడిగినది ఇవ్వలేకపోయినా కానీ నువ్వు నేను మాత్రం ఎప్పుడూ కూడా నాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేసుకోలేదు. అందుకే నాకు నువ్వంటే అంత అభిమానం. అయోమయంలో ఉండిపోయి నీకేది అర్థం కావడం లేదు. దైవ ప్రార్థన చేస్తూ కూడా నువ్వు దైవాన్ని నిందిస్తూ అపోహ చెందుతూ అనుమానాన్ని వ్యక్తం చేయడం అస్సలు మంచిది కాదు. చూడు, నీకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి ప్రతిరోజు కూడా నువ్వు తప్పకుండా వెళ్ళిరా. నీకు ఎక్కడ వీలుంటే అక్కడ సంతోషంగా నామం జపం చేసుకుంటూ ఉండు. అలాగే నాకు ఇష్టమైనటువంటి కొంచెం బెల్లం ముక్క కానీ, పాయసం కానీ, లేదంటే ఇంకా నీకు నచ్చినది ఏదైనా కానీ నీవు తప్పకుండా ఒక ప్రసాదం రూపంలో నా వద్ద పెట్టి తర్వాత నలుగురికి పంచిపెట్టు. నాపై నమ్మకం ఉంచు చాలు, నాపై విశ్వాసం ఉంచు చాలు. అంతకన్నా ఇంకేమీ నాకు అక్కర్లేదు. ఆడంబరాలతో కూడిన పూజలు అస్సలు అవసరం లేదు. మంచి మార్గంలో నడుస్తూ ధర్మపదంలో ఉన్నటువంటి నా భక్తులను కంటికి రెప్పలా కాపాడుకోవడం నా బాధ్యత. నీవు నాపై మోపినటువంటి భారం అనేది నేను ఎప్పటికీ మోయలేనటువంటి భారంగా అనుకోను. అది నా బాధ్యత అనుకుంటాను. కానీ మీరే అపోహ చెందుతూ ఉంటారు. చూడు, నువ్వేదైతే చేయాలనుకుంటున్నావో అది నువ్వు తప్పకుండా చేసేయి. ఎందుకు కూడా కష్టము నష్టము అని ఆలోచించన అస్సలు అవసరం లేదు. ఎందుకంటే కష్టం అనుకుంటే కష్టం అవుతుంది, బాధ్యత అనుకుంటే దాన్ని నువ్వు చాలా ప్రేమగా చేస్తావు. కాబట్టి నేను ఎప్పుడూ కూడా నీకు అండగా ఉంటానని గుర్తుంచుకో. అది నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను అడుగడుగునా నీకు దారి చూపిస్తూనే ఉంటాను. చూడు, నన్ను ఎంతోమంది నిందిస్తూ ఉంటారు, ఎంతోమంది నన్ను తిడుతూ ఉంటారు. అసలు నిజంగా నేనున్నానా అని నానా రకాలుగా దుర్భాషలాడుతూ ఉంటాను. కానీ నేను చేసేటటువంటి లీలలు, చమత్కారాలు ఇవన్నీ కూడా వారు నా భక్తులు అనుభూతి చెందితే తప్ప నమ్మరు. చూడు, నేను చేసేటటువంటి పనులన్నీ కూడా అర్థం కానిలాగే ఉంటాయి. కానీ తర్వాత అర్థం చేసుకుంటే నేనేంటనేది మీకు అవగతమవుతుంది. కొంతమంది వ్యక్తులు నన్ను నిందిస్తూ ఉంటారు. నేను అవన్నీ కూడా పట్టించుకోను. ఏదైనా కానీ వారి విజ్ఞతకే వదిలేస్తాను. నువ్వు కూడా ఈ విధంగా ఆలోచిస్తే నేనేమీ చేయలేను. అన్నీ చిరునవ్వుతో స్వీకరించడం తప్ప. అలాగే నీ అమాయకత్వమైనటువంటి ఆలోచనలు, అమాయకమైనటువంటి ముఖం, ఆ చిరునవ్వు అవన్నీ కూడా నాకు ఎంతో తృప్తినిస్తుంది. ఇంత అమాయకమైనటువంటి నా భక్తులు నా భక్తులు ఎప్పుడూ కూడా మోసపోకూడదు, ఎవరి చేతిలో కూడా పతనం కాకూడదు. కాబట్టి నేను నానా రకాలుగా రకరకాల రూపాలను దాల్చి మీ వద్దకు వస్తూ ఉంటాను. చెడు మార్గాలకు, చెడు స్నేహాలకు మగ్గు చూపిస్తూ ఈ మధ్యకాలంలో చాలామంది నా భక్తులు నాకు దూరం అయిపోతున్నారు. అంటే మనసు పెట్టి భక్తిని అలాగే భక్తి భావాన్ని వారు పొందలేకపోతున్నారు.
అనవసరమైన వాటి మీద ఎక్కువగా ఆశ, అనవసరమైన వాటి గురించి ఆలోచనలు, అనవసరమైన వాటికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వడం వలన నిజమైనటువంటి భక్తి అనేది ఏంటనేది తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో ఉంచడానికి నేను ఎన్నో రకాలుగా ఎన్నో రూపాలను దాల్చి మీ ముందుకు రావాల్సి ఉంది. అయినప్పటికీ కూడా మీరు తెలుసుకోలేకపోతున్నారు. మంచి మాటలు ఈ రోజుల్లో ఎవరికీ కూడా నచ్చడం లేదు. నా మీద నీకు మరలా కోపం వస్తుందేమో తెలియదు, కానీ నీకున్నటువంటి కొన్ని లక్షణాలను చూస్తుంటే నాకు కొంత బాధగా, భయంగా ఉంది. నిన్ను నమ్మినటువంటి నేను ఎప్పుడూ కూడా నువ్వు కూడా నన్ను అంతే నమ్మాలని కోరుకుంటాను. నిన్ను కుటుంబంలో ఉన్నతమైనటువంటి వ్యక్తిలా చూడాలనుకుంటున్నారు నీ కుటుంబ సభ్యులు. కాబట్టి నీ ప్రవర్తన అందరికీ కూడా వింతగాను అలాగే కొంచెం అసహ్యంగా కానీ అస్సలు అనిపించకూడదు. ఎందుకు నిన్ను కన్నానా అని నీ తల్లిదండ్రులు అనుకోకూడదు. నీవు ఎంత మంచి మనస్కుడువైనా, ఎంత మంచి ఆలోచనలు చేసినా, ఎంత దాన ధర్మాలు చేసినా కానీ కొన్ని విషయాల్లో నువ్వు చేసేటటువంటి తప్పొప్పులుంటాయి చూడు, అవి ఎవరూ కూడా అర్థం చేసుకోలేరు. కాబట్టి ఎక్కడా కూడా అజాగ్రత్తగా ఉండవద్దు. దేనిని కూడా అనవసరం అని చెప్పి అనుకోవద్దు. ప్రతి బంధం కూడా అవసరమే, ప్రతిదీ కూడా అవసరమే అని చెప్పి అనుకో. నిన్ను ఎవరైతే పతనం చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తులను నీ నుండి దూరంగా విసిరి పారేస్తున్నాను. నా భక్తుడిగా, నా భక్తురాలుగా నువ్వెప్పుడూ కూడా మంచి లక్షణాలతో ఉండాలి. అదే నేను చూడాలి. నేను అనుకుంటూ ఉంటాను, నువ్వు ఏమీ కూడా అడగలేదు, అడగవు అని. నీ జీవితం ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటే చాలని చెప్పి మాత్రమే అడుగుతూ ఉంటావు. అదొక్కటే నువ్వు నన్ను అడిగింది. కనీసం అది కూడా నేను చేయకపోతే ఎలా చెప్పు? తప్పకుండా చేస్తాను. నువ్వు అడిగినదే ఇస్తాను. నీ జీవితం ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. చూడు, నువ్వు ఏది కూడా మాట్లాడవద్దు. ఎవరినీ కూడా అసభ్యంగా అలాగే సభ్యత లేకుండా ప్రవర్తించవద్దు. నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో అలాగే ఉండు. ప్రతి క్షణాన్ని నువ్వు అనుభూతి చెందుతూ ఉండు. ఎందుకంటే కాలం అనేది ఎప్పుడూ కూడా ఎలా ఉంటుందనేది ఎవరికీ తెలియదు. ఏ బంధం ఎవరి దగ్గర నుండి ఎప్పుడు ఏ క్షణంలో దూరం అవుతుందో తెలియదు. ఉన్నప్పుడే సంతోషంగా ఆ బంధంతోనూ ఆనందంగా మెలగడం నేర్చుకో. అలాగే వారితో ప్రేమగా మాట్లాడు. వారికి ఏం కావాలి, నీకేం కావాలనేది తెలియజేయి. వారిని నువ్వు అర్థం చేసుకో. నిన్ను వారు అర్థం చేసుకునేలా ప్రవర్తించు. చెడు వ్యస చెడు వ్యసనాలను, చెడు సహవాసాలను పూర్తిగా మానే. కోటిలో ఒక్కరికి మాత్రమే ఈ భాగ్యం దక్కుతుందని ఎందుకన్నానో తెలుసా? ఎవరైతే నా నుండి దూరం అయ్యారో వారు కూడా తిరిగి నా దగ్గర అవ్వాలనేదే నా కోరిక. చెడు వ్యసనాలను, చెడు స్నేహాలను, చెడు ఆలోచనల నుండి నువ్వు తప్పకుండా బయటపడాలి, సంతోషంగా ఉండాలి. ఇదే నా కోరిక. మరి ఈరోజు ఒక అమూల్యమైనటువంటి సందేశాన్ని మనకు వినిపించారండి. మరి కోటిలో ఒక్కరికి దక్కేటటువంటి భాగ్యం ఎందుకు అంటే, ఒక లేగదూడల మన జీవితం కూడా సంతోషంగా ఏమాత్రం కూడా ఎటువంటి ఆలోచనలు లేకుండా ఆనందంగా గంతులు వేస్తూ చాలా ఒక చిన్న పిల్లల మన మనస్తత్వం అనేది ఉంటూ ఉండాలి. దేనికి కూడా లొంగకూడదు, దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. ఏది జరిగినా కానీ మనం ఆపలేం, ఏదైనా కానీ మన చేతిలో లేదు. కాబట్టి ఉన్నన్నాళ్ళు సంతోషంగా ఉండాలి.
ఆనందంగా మన కుటుంబ సభ్యులతో గడపాలి. మరి ఈ రోజున ఈ సందేశం అనేది మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి.